హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ భావన. ఈరోజైతే నేను అనంతపూర్లోనే the best furniture shop గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ షాప్ అనేది అనంతపూర్లోనే రేడియో స్టేషన్ దగ్గర ఉంది. మ్యాక్సిమం చాలా మందికి తెలిసి ఉండొచ్చు ఈ రేడియో స్టేషన్ ఎక్కడుందో. కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ఉంది, సంగమేష్ నగర్. అలాగే ఇక్కడ దాని పక్కనే పెట్రోల్ బంక్ ఉంది, దాని ఎదురుగానే మనకి ఫర్నిచర్ షాప్ ఉంది. నేను చెప్పబోయేది ఇదిగో ఈ షాప్ గురించే, జై సాయి ఎంటర్ప్రైజెస్. ఒక్కసారి విజిట్ చేసి చూడండి మీరైతే. ఈ షాప్లో మనకి ప్రోడక్ట్స్ అనేది క్వాలిటీగా ఉన్నాయి, అలాగే రీజనబుల్ ప్రైజెస్లో కూడా దొరుకుతున్నాయి. వీళ్ళు అనేది ఓవర్ కాస్ట్ మనకి చార్జ్ చేయరు వేరే వాళ్ళలాగా. చూస్తున్నారు కదా ఇక్కడ మీరే డిస్ప్లేలో ఎంత బాగున్నాయో మనకి డ్రస్సింగ్ టేబుల్స్. ఈరోజైతే నేను మీకు మొత్తం డ్రెస్సింగ్ టేబుల్సే చూపించబోతున్నాను. చూడండి మనకి ఎన్ని కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయో. మనకి ఏ కలర్స్లో కావాలంటే మనం ఆ కలర్స్లో తీసుకోవచ్చు. దానికి ఫుల్ గ్లాస్ కూడా ఉంది, అలాగే ర్యాక్స్ ఉన్నాయి మంచిగా, కింద ర్యాక్స్ ఉన్నాయి కొన్ని. మీరు ఒకసారి ఒక వస్తువు తీసుకొని చూడండి వీళ్ళ షాప్లో. నెక్స్ట్ టైం మళ్ళీ మీరే చెప్పకుండానే మీరు వెళ్ళేసి ఈ షాప్కి వేరే వస్తువు తీసుకోవాలని చూస్తారు. ఎందుకంటే ఈ షాప్లో అంత రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి, అంత అఫోర్డబుల్ ప్రోడక్ట్స్ ఉంటాయి మనకు అనేది. ఫ్రాడ్ కానీ అట్లాంటివి ఏమి ఉండదు. ఇన్ కేస్ మనకి ఏమైనా డ్యామేజెస్ ఉంటే కూడా వీళ్ళ మనకి చేసిస్తారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి వీళ్ళ షాప్లో ఈ డ్రెస్సింగ్ టేబుల్స్ అనేటివి. ఒకవేళ మనము ఏదైనా ఆన్లైన్లో చూపించి మాకు ఇలా మోడల్స్ కావాలి అని అంటే వాళ్ళ మోడల్స్ చేసి మనకు అనేది ఇస్తారు. ఈ డ్రెస్సింగ్ టేబుల్స్ అనేది starting price three thousand five hundred నుంచి స్టార్ట్ అవుతాయి. లాస్ట్ ప్రైస్ వచ్చేసి లెవెన్ థౌజండ్. లేదా మనం ఏదైనా మోడల్ చూపిస్తే ఒకవేళ ఎక్కువ అవుతే ఇంకా ఎక్కువ మనకు కావాల్సిన కాస్ట్ దానికి పడుతుంది అంతే. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్స్లో కొన్నిట్లకి హాఫ్ మిర్రర్ వచ్చింది, కొన్నిట్లకి ఫుల్ మిర్రర్ వచ్చింది. ఒకవేళ మాకొద్దు, మాకు ఫుల్ మిర్రర్ డ్రెస్సింగ్ టేబులే కావాలంటే మనకి ఫుల్ మిర్రర్ ఉండేది తీసిస్తారు వీళ్ళు అనేది. చూడండి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఇది అనేది కొత్త మోడల్ వచ్చింది మొన్న అయితే. దీని ప్రైస్ అయితే ఎగ్జాక్ట్గా థర్టీన్ టు ఫోర్టీన్ థౌజండ్ వచ్చింది. డ్రెస్సింగ్ టేబుల్తో పాటు మీకు చిన్న టేబుల్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మ్యాక్సిమం చాలా మంది ఇచ్చిండొచ్చు, కానీ కొన్ని షాప్స్లో ఇవ్వరు. కానీ వీళ్ళ షాప్లో అయితే అలా ఏం లేదు, చిన్న టేబుల్ అయితే మనకి ఇస్తారు డ్రెస్సింగ్ చేసుకోవడానికి. Thanks for watching Hari Bhavana channel. మరిన్ని కొత్త వీడియోస్ కోసం Hari bhavana ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.